Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. ఈ ఉదయకాలంన ఆరోగ్యంగా, సజీవంగా, సంతోషంగా మనము దేవుని సన్నిధిలో చేరి ఉన్నామంటే అది దేవుని యొక్క కృప. ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. ఆయన విశ్వాస్యత నిరంతరం నిల్చును. కాబట్టి ఆయనను కొనియాడుదాం, ఆయనను స్తుతిద్దాం. ఈ పెందలకడ ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు. దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇదనం ఏంటంటే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథంలో రాయబడినటువంటి 41వ అధ్యాయం 10వ వచనంలో ఉన్న ఈ మాటలను దేవుడు మనకిస్తున్నాడు. ఈ గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి వందనములు. ముఖ్యంగా ఇందులో భయపడకుము అన్న మాటను గురించి, భయము అనే చెరలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనమందరం కూడా ఆ భయము అనే చెరలో ఉన్నాము. ఆ చెరలో నుంచి దేవుడు మనల్ని విడిపించాలని దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. ఇది యాకోబుతో చెప్పిన మాటలు కదా, నాకెందుకు నాకెలా అని అనుకోవద్దు. ఎందుకంటే బైబిల్ గ్రంథం అంతా కూడా మనకి ఇవ్వబడింది. పరిశుద్ధాత్ముని చేత వ్రాయించబడినటువంటి దేవుని యొక్క కృపచేత, దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత అనేక మంది చేత వ్రాయించబడినటువంటి ఈ గ్రంథంలో దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. ఈ వాగ్దానాలు ప్రతి ఒక్కరికి సంబంధించినవి. మనము వీటిని స్వీకరించామా అవి మనవే, మనము అంగీకరించామా అవి మనవే. కాబట్టి మనము అంగీకరిద్దాం. భయపడకుము. మీరు ఏ పరిస్థితిలోనూ కూడా భయపడవద్దు. ఆ చెర నుండి విడుదల కొరకు మనము ఈ దినము ప్రార్థిద్దాం. మహోన్నతుడా, ప్రభువులకు ప్రభువా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు తండ్రి. నీ ఎదుట మమ్ములను మేము తగ్గించుకొని నిన్ను ఘనపరుస్తూ స్తుతిస్తున్నాం తండ్రి. నీకే మహిమ. పరలోకమందున్న మా తండ్రి, మాకున్నటువంటి భయములన్నీ తొలగిపోవునుగాక. నీవు మా కొండ, మా కోట, మా దుర్గమైనావు. మా బలహీనతలో బలం నిచ్చు దేవుడవైనావు తండ్రి. నీవు ఇచ్చినటువంటి ఈ వాగ్దానంను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, భయపడవద్దు అని నీవు చెప్పినటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, నీవు ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాన్ని మేము స్వీకరించడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, నీవు మాకు తోడై ఉన్నావు తండ్రి, నీకు వందనములు. నీవు మా దేవుడవై ఉన్నావు, నీకు వందనములు. మమ్మల్ని బలపరిచే దేవుడవు నీవే, నీకు స్తోత్రం. మాకు సహాయం చేయవాడవు నీవే, నీకు స్తోత్రం.
నీతి అను నీ దక్షిణ హస్తంతో మమ్మల్ని ఆదుకునే దేవుడు నీవే తండ్రి, నీకు స్తోత్రములు. మా ప్రతి పరిస్థితిలోనూ మేము ఆత్మవిశ్వాసంతో ఉండలాగున సహాయం చేయండి. మా భవిష్యత్తు నీ చేతుల్లో ఉందని నమ్ముతున్నాం ప్రభా. నిన్ను ప్రేమించే వారికి, అనగా నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తములు సమకూడి జరుగుతున్నాయని మేము నమ్ముతున్నాము. కనుక మా జీవితంలో జరిగే ప్రతి పరిస్థితిని గురించి కూడా మేము భయపడకుండా నీపైన ఆధారపడడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన, మాకు నీవు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చావు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు ప్రభా. ఈ భయము, పిరికితనము, నిరాశ, నిస్పృహ అని ఇవన్నీ కూడా సాతాను మాలో ప్రవేశపెట్టే దురాత్మలు తండ్రి. మేము వాటిని మాలో నుండి యేసు నామంలో పారద్రోలుతున్నాము ప్రభా. నాయన, అపవాదిని ఎదిరిస్తున్నాము తండ్రి. అపవాదిని ఎదిరిస్తే వాడు మా దగ్గర నుంచి పారిపోతాడు దేవా. ఆ బంధకాలు, ఆ చెర నుండి యేసు నామంలో విడుదలను ప్రకటిస్తున్నాం తండ్రి. మాలో ఎన్నో రకాల భయాలు పనిచేస్తున్నాయి మా ప్రభా. చదువు సరిగా రావడం లేదంటే భయం, ఉద్యోగం రాలేదంటే భయం, పెళ్లి కాలేదంటే భయం, ఆఫీస్లో సరిగా పని చేయలేకపోతే భయం, బిజినెస్ సరిగా జరగకపోతే భయం, అప్పులు సమయానికి తీర్చలేకపోతే భయము, వ్యాధి నయం కాకపోతే భయము, మరణ భయము, ఇలా అనేక రకాల భయాలతో తండ్రి మేము ఎంతగానో భయపడుతున్నాము. ఆ భయము వలన మాలోకి ప్రవేశించే నిరాశ, నిస్పృహలతో ఎంతోమంది ఆత్మహత్యల దిశగా వెళ్తున్నారు ప్రభా. తండ్రి, మీరు దయ ఉంచండి, మాలో ఉన్నటువంటి ఈ భయమును తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు బైబిల్ గ్రంథంలో అనేక మార్లు భయపడవద్దు అని రాయించావు తండ్రి. మేము ఆ గొప్ప వాగ్దానం చేత పట్టుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఇంతవరకు ప్రభా ప్రతి ఒక్కరికి నీవు బైబిల్ గ్రంథంలో మొదటి నుంచి కూడా నాయన భయపడవద్దు, భయపడవద్దు అని అబ్రహాం మొదలుకొని నేటి వరకు కూడా భయపడవద్దని వాగ్దానం ఇస్తూనే ఉన్నావు తండ్రి. ఎంతో గొప్ప ప్రవక్తలకు కూడా నువ్వు భయపడవద్దని అభయం ఇచ్చి వారిని బలపరిచావు తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుడు మాకుండగా ప్రభా మేము ఎందుకు భయపడుతున్నాము తండ్రి? మాలో ఉన్నటువంటి ఆ పిరికితనాన్ని, మాలో ఉన్నటువంటి ఆ పిరికితనం గల ఆత్మను పారద్రోలమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఎంతో ఏ పరిస్థితులలో ఎవరు భయంతో ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా జీవితాలలో అనేక సమస్యలు వస్తాయి, వాటిని గురించి భయపడుతున్నామేమో మా ప్రభా తండ్రి, మా ప్రతి భయంను కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో తండ్రి ప్రతి ఒక్కరము మేము మా ఉద్యోగాలకు వెళ్ళాలి, మా పనులలోకి వెళ్ళాలి తండ్రి. ఎవరెవరైతేనైనా ఆ పని స్థలంలో వారికి ఈ దినం ఉన్నటువంటి, వారి ఎదుట ఉన్నటువంటి ఏ ప్రాజెక్టుని వారు కంప్లీట్ చేయాలో దాని గురించి భయపడుతున్నారేమో, ఆ భయంను తొలగించండి ప్రభా. వారు ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. నువ్వు జ్ఞానం ఇస్తావు, జ్ఞానము ఎవరికైనా కొదవగా అనేడలా వారిని అడిగితే వారికి నాయనా నువ్వు అద్భుతమైన జ్ఞానం ఇచ్చే దేవుడు మా ప్రభా తండ్రి, కొదవ లేకుండా ధారాళంగా ఇచ్చే దేవుడు. ఆ ధైర్యంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయండి. ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా వారి ఉద్యోగ జీవితంలో ధైర్యంగా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి విద్యార్థులను దీవించండి. ఎవరెవరైతేనైనా తమకు జ్ఞానం లేదని భయపడుతున్నారేమో ప్రభా, ఒక సబ్జెక్ట్ ఏదైనా రావడం లేదని, ఏదైనా అర్థం కావడం లేదని భయపడుతున్నారేమో ప్రభా, ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఎలాంటి సబ్జెక్ట్ అయినా సరే తండ్రి, నీవు ఎంత జ్ఞానవంతుడో ప్రభా, నీ యొక్క జ్ఞానము మీరు మాకు అనుగ్రహించండి. జ్ఞానం కొదువుగా ఉందని అడుగుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి జ్ఞానంతో నింపండి తండ్రి. ప్రభా, వారికి ఆ అర్థం కాని సబ్జెక్టు తప్పకుండా అర్థమయ్యేటట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎవరు కూడా నాయన భయం అనేది లేకుండా ఆ సబ్జెక్టును చక్కగా అర్థం చేసుకోగలిగే ఆ జ్ఞానమును మీరు అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి నాయన, మరి పిల్లలు ఎవరైనా తండ్రి వాళ్ళ టీచర్స్ను గురించి భయపడుతున్నట్లయితే, ఆ టీచర్స్ చెప్పే విధానం అర్థం కాక భయపడుతున్నట్లయితే వారికి మరి మీరే సరి అయినటువంటి సహాయం జరిగించండి, కలిగించండి, అనుగ్రహించండి తండ్రి. మీరు అద్భుత రీతిగా వారిని నడిపించి వారు తెలుసుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతేనైనా వివాహంలో కుదరక మరి మేము ఒంటరిగా ఉంటామేమో అని భయపడుతున్నారేమో తండ్రి, అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిలో ఉన్నటువంటి ఆ భయంను పోగొట్టండి. మీరు ఎవరిని కూడా అలా ఒంటరిగా ఉంచే దేవుడు కాదు మా ప్రభా. మీరు తండ్రి ప్రతి ఒక్కరిని కూడా ఏకాంగులను సంసారులుగా చేయగలిగిన దేవుడు తండ్రి. ఏ ఒక్కరు ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని చెప్పినటువంటి దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరికి నీవు తగినటువంటి సంబంధమును కుదిర్చే దేవుడు అని నమ్మి విశ్వాసంతో వారి ఎదురు చూసులాగున, నీ పైన ఆధారపడి జీవించులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ లోకంలో ఎవరిపైన కూడా వాళ్ళు ఆధారపడకుండా కాపాడండి. నీ పైన మాత్రమే ఆధారపడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. ఉద్యోగంలో లేవని, ఉద్యోగంలో దొరకక ఎంతమంది నిరాశ నిస్పృహలకు గురై తండ్రి ఎంతగానో భయపడుతూ ఉన్నారేమో. రేపటి దినం ఎలాగా, రేపు ఎలాగ జీవించాలి అని ఒక భయంతో ఉన్నారేమో ప్రభా. అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారికి ఉన్న ఆ భయంను తొలగించండి. మీరు గొప్ప దేవుడు, సహాయం చేసే దేవుడు తండ్రి. అద్భుత రీతిగా మీరు దారి చూపిస్తారని ఎరిగి నిర్భయంగా తండ్రి వారు ముందుకు సాగడానికి ఆత్మస్థైర్యంతో మరి సరి అయినటువంటి ప్రోత్సాహంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. వారికి మంచి మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, సంతానం కొరకు కూడా ఎదురు చూస్తూ ఎంతోమంది ప్రభా నిరాశకు నిస్పృహకు గురై ఉంటున్నారేమో తండ్రి. అలాంటి బిడ్డలను మీరు దయ ఉంచి దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గర్భఫలం ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతేనైనా గర్భఫలం పొందుకున్నారో వారందరినీ మీరు దీవించండి. వారి గర్భంలో ఎదుగుతున్నటువంటి శిశువును మీరు దీవించండి. ఓ ప్రభానైనా ఆరోగ్యంగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రభా మీరు క్షేమంగా కాపాడి ప్రసవ గర్భములో ఉన్నంత కాలంనైనా మీరు కాపాడి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, నీవేనైనా తల్లిని ఆ కడుపులో బిడ్డను కూడా ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరైనా తండ్రి ఇంకా ప్రసవ కాలంలో ఉన్నట్లయితే, ప్రసవ సమయంలో ఉన్నట్లయితే నైనా వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబాలలో ఐక్యత లేక ఎంతోమంది ప్రభా మరి భర్తలు ఇండ్లకు వెళ్ళాలంటేనే భయపడే పరిస్థితి తండ్రి. మా ప్రభా, ఇండ్లలో తండ్రి ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా తొలగించండి. శాంతిని సమాధానమును ఆ ఇంటిలో నింపండి తండ్రి. మా ప్రభానైనా ప్రతి విధమైనటువంటి మనస్తాపమును మనస్పర్ధలను తొలగించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా నీవు ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు పునాదిగా వారు కుటుంబాన్ని కట్టుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ప్రతి భయం నుంచి వారిని విడిపించండి తండ్రి. కుటుంబంలో ప్రతి కుటుంబం కూడా నీ కుటుంబంగా వెలుగొందినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వారి భయాలన్నింటినీ తొలగించండి. నీ పైన విశ్వాసం కలిగి విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నిద్ర లేక ఎంతమంది తండ్రి ఆ విధంగా బాధపడుతున్నారు ప్రభా, వారికి అందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతమందినైనా మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమందినైనా మరి ఐసీయూలలో ఉంటున్నారు. అలాంటి బిడ్డలను మీరు లేవనెత్తండి ప్రభా. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ భయము, ఆ వ్యాధి నయం కాలేదని భయము తండ్రి, ఆ బాధ నుంచి వారికి విడుదల ఇవ్వండి ప్రభా. ధైర్యంగా స్వస్థపరిచే దేవుడు నీవని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించే కృపను దయచేయండి ప్రభా. నేను చావను, సజీవుడనై నీకు నీ యొక్క క్రియలను ప్రచురపరుస్తాను అని వాక్యంలో చెప్పబడినట్లు ప్రతి ఒక్కరు కూడా ఆ వాగ్దానమును పట్టుకొని దానిని పదే పదే మననం చేసుకుంటూ మరి పడకలలో ఉండగా తండ్రి వారు ఆ వాగ్దానమును పదే పదే మననం చేసుకునేలాగున కృప చూపించండి. స్వస్థపరిచే దేవా, నువ్వు స్వస్థపరచం తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మా తండ్రినైనా ప్రతి బిడ్డ కూడా కోలుకొని ఇంటికి రావాలి తండ్రి. మరి ఎవరెవరైతే సర్జరీలు గుండా మరి అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్న ఉన్నట్లయితే వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి వారందరూ కూడా త్వరగా కోలుకొని రావడానికి సహాయం చేయండి. రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు తండ్రి ఎంతో భయపడుతూ ఉంటారు, ఎలాంటి రిపోర్ట్ వస్తుందో అని. తండ్రి, ఆ భయం నుంచి కూడా మీరే కావలసిన ధైర్యం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా మరి ఎవరెవరైతే అనేక విధాల అనేక రకాల భయాలతో ఉన్నారేమో అలాంటి భయాలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం చోట అంతా కూడా ప్రభా ఉన్నటువంటి ఆ భయాలను తొలగించండి. ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశమును దీవించండి. మా ప్రభా, అక్కడ అందరూ తండ్రి మరి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నట్లే ఉంటారు ప్రభా. ఎప్పుడు సైరన్ మోగుతుందో, ఎప్పుడు బంకర్లలో పరిగెత్తాలో అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఆ ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దయ ఉంచి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంలో చూడండి ప్రభా, ఎంత భయంకరంగా ఉందో ప్రభా. మణిపూర్లో జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులు తండ్రి దేవా, వర్ణించలేనటువంటి పరిస్థితులు మా ప్రభా. మా తండ్రి దయ ఉంచండి తండ్రి, కృప చూపించి నాయన పరిస్థితులను సరిచేయండి, మీ కంట్రోల్లో తీసుకోండి నాయన. మా తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది నాయన నిరాశ్రయులై ఉంటున్నారు, పారిపోతున్నారు ప్రభా తండ్రి, ఒంటరితనంలో ఉంటున్నారు, భయంతో జీవిస్తున్నారు ప్రభా. ఆ పరిస్థితులన్నింటినీ కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగిన సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా నాయన నమ్మకంగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించి ప్రభా భయం అనేది లేకుండా కాపాడండి. దావీదు రాసినట్లు నాకు భయం సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేడు ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేం చేయగలరు అనే గొప్ప ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా జీవించగలిగినట్లు ప్రభా, మమ్మల్ని మేము ధైర్యపరచుకున్నట్లు, నీ చేత నీ యొక్క నామంలో మేము బలం తెచ్చుకున్నట్లుగా మాకు సహాయం చేయండి తండ్రి. మాకు భయం కలుగున్నప్పుడంతా కూడా నాయన నిన్ను నమ్మి నీ యొక్క వాక్యమును మననం చేసుకొని ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.